ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని, నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎంగేజ్మెంట్కు ముందైతే తీర్చుకోవాల్సిన మొక్కులు, చేయాల్సిన పనులు అయితే ప్రతి ఒక్కటైతే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎలాంటి ఆటంకాలు ఉండకూడదని. ఎందుకంటే మేము చాలా మొక్కులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చాలా వరకు నెగ్లెక్ట్ చేసినాం కాబట్టి కొంచెం కొంచెం ఇబ్బంది అయితే అయింది. అందుకోసం అట్లా లేకుండా ప్రతి ఒక్క మొక్కు చేయాల్సిన పద్ధతిలో అన్ని ప్రతి ఒక్కటి అయితే చేస్తున్నాం అనమాట. మా అమ్మ చిన్నన్న మాత్రం తిరుగుతున్నారు అనమాట. ఇక్కడ ఎన్ని ఉన్నాయి చిన్న మొత్తము?
7 గుళ్ళు ఉన్నాయి.
7 ఉన్నాయంట మొత్తం. ప్రతి ఒక్కటి అయితే చూసుకుంటున్నాం అనమాట. అది లత ఏం చేస్తున్నావు అబ్బా? బంగారు రాజుని పట్టుకుని అయితే తిరుగుతుంది.
కానీ గుండె మీద కచ్చి పన్నా వేయండి పిల్లోనికి.
గైపూసకోన.
గైపూస కోనకైతే వచ్చినాం అనమాట. ఎండ లైట్గా ఉందిలే, ఎప్పుడో ఒకసారి కదా తల మీద ఎండ పడేది.
గైపూసకోన
గైపూస కోనకైతే వచ్చినాం అనమాట. మొక్కులు తీసుకోవాల్సినవి అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇక చాలా వరకు అయితే మేము నెగ్లెక్ట్ చేసినాం, దానిది కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి ఇక అట్లా లేకుండానైతే ప్రతి ఒక్కటైతే మొక్క అయితే చెల్లించుకుంటున్నాం.
బాగుంది ప్లేస్,
ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా నీట్గా ఉందన్నమాట. చాలా బాగుంది, మొత్తం కొండ ప్రాంతం.
బాగుంది, ప్రశాంతంగా ఉంది.
పెదనాయన కూతురు అయితే తిరుగుతున్నారు.
ప్రశాంతంగా ఉంది. మంచాలు ఎత్తుకొచ్చుకొని ఇక్కడ పనుకో.
దా హాయ్ చెప్పమ్మా.
నిజంగా హాయ్ చెప్తల్లి, ఎట్టుంది మా?
హాయ్ అదా హాయ్.
బాగుంది కదా.
ఇక్కడ ఇల్లు వేసుకొని ఇక్కడ ఉంటే ఎవరు సీతరం ఉండరు కదా.
కొంచెము అలిగింది, ఎందుకంటే పిల్లిని చూసింది, పిల్లి దగ్గరికి పోయేసరికి. ఎందుకంటే మనం ప్రతి ప్లేస్కి వెళ్ళిన చోట వీడియో తీసి పెట్టుకుంటే లైఫ్ లాంగ్ మనకు గుర్తుంటాయి. అందులో చిన్నన్న పెళ్ళి కంటే ముందు ప్రతి ఒక్క విషయం మేము చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క ఫార్మాలిటీ అట్లా దాని గురించి ప్రతి ఒక్కటైతే వీడియో తీస్తున్నా. కొందరు అనుకుంటారు ఆడికి పోయిన తర్వాత వీడియో తీస్తున్నా, వీడికి పోయిన తర్వాత వీడియో తీస్తున్నా అని. కొన్ని మెమొరబుల్ మూమెంట్స్ అనమాట ఇవి. ఇట్లాంటి మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ రావు. ఎంత బాగుందో, చల్ల గాలి, అబ్బాయి ప్రశాంతమైన గాలి, చాలా అంటే చాలా బాగుంది.
ప్రశాంతమైన గాలి, చుట్టుపక్కల
అద మైలవరం డ్యామ్ చూపి నుంచి
ఇక్కడ మైలవరం డ్యామ్,
ఆ వాటర్ కనిపించేది.
ఆడ వెనక మొత్తం వాటర్ కనిపిస్తుంది.
ఆడిగో దండిగా కానొస్తుంది ఆ గోడ కాడికి.
మళ్ళీ పోయేటప్పుడు చూస్తా. ఇప్పుడైతే నేనైతే ఎంజాయ్ చేస్తున్నా. మొక్కులు తీర్చుకోవడానికి వచ్చినా కూడా ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్ ఉందన్నమాట.
ఆడ కోళ్ళు కోసుకొని ఆటలు పెట్టుకొని
కోళ్ళు మేకలు ఇక్కడ అన్నీ కోసుకోవచ్చు, మనం ఒక పెద్ద పండగలాగా చేసుకోవచ్చు అనమాట. కోరిన కోరికలు తీర్చే దేవుడు గైపూస కోననా, గైపూస కోన దేవుడు అనమాట. అంతే. మెయిన్గా ఏంటంటే మనకు నమ్మకం ఉండాలి. మనకు నమ్మకం లేకుండా జరుగుతుందా ఇది జరుగుతుందా అని మాత్రం అనకూడదు. మన నమ్మకమే మనల్ని నిలబెడుతుంది, మనం చేసే పనుల మీద ఉంటుంది. వీళ్ళు చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్క మూల పోతున్నారు. ఆగో పెద్దనాయన కూతురు ఆడ ఆడుకుంటున్నారు, లతమ్మ బాబు ఇటు పోతున్నారు, అమ్మాయి అక్క ఇక్కడ పోతుంది, నేను మాత్రం కెమెరా పట్టుకొని తిరుగుతున్నా. అమ్మ వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుకుంటుంటే లతమ్మ ఏడుకో పోతుంది అనుకుంటే చూడండి అడిగి పోయి కూర్చుంటుంది చల్లగా.
రండి మనం కూడా కూర్చుందాం. మేము ఏమన్నా తక్కువనా? మీరు ఆడుకుంటున్నారా? ఏం ఆడుకుంటారు రండి, చల్లగా ఉంది ఈడ, చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ చూడండి లత మాత్రం బ్యాగ్ వేసుకొని తిరుగుతుంది. అంటే ఎక్కడన్నా నీడ ఉన్న ప్లేస్ చూద్దామని. అంటే నీడ అంతా ఉంది కదా అని మేము అంటుంటే ఏమంటుందంటే చెట్టు కింద కూర్చోవాలని అట్లా వెళ్తుంది లతమ్మ.
అమ్మాయి అక్క చూడు,
ఇక్కడ అమ్మాయి అక్క చూడండి చిన్నపిల్లలా మారి ఉయ్యాలైతే ఊగుతుంది అట్లా.
నవీన చూస్తే పైసలు చేస్తావేవా?
నవీన టాటాలకు వచ్చారా బ్రహ్మాండంగా ఉంటాయి.
ఎంత హ్యాపీగా ఉంది ఎక్కడికన్నా పోయిన చోట ఇట్లా హ్యాపీగా అందరు కలిసిమెలిసి ఉంటే చాలా బాగుంటుంది కదా, చాలా సందడి సందడిగా ఉంటుంది అనమాట. లత అనుకున్నట్టయితే మొత్తానికైతే సాధించేసింది. ఒక పచ్చడి చెట్టు కింద అయితే తీసుకొచ్చి కూర్చోబెడుతుంది అనమాట అందరినీ. ఆ అమ్మాయి అక్క మాత్రం కనబడటం లేదు. ఉయ్యాలు ఊగుతుందా?
ఇటు తిరిగి ఊగుతుంది ఇప్పుడు.
చికెన్ ఓన్లీ ఫ్రై మాత్రమే చేసుకొని వచ్చింది, ఎందుకంటే మళ్ళా జ్యూసీ జ్యూసీగా ఉంటే మనం తినలేము. ముక్కతోటి నంచుకోవాలని డిసైడ్ అయినాం కాబట్టి అట్లే తీసుకొని వచ్చినాం. మీరు కాకపోతే అనుకోవచ్చు వీడియోలో మరి వంట చేస్తావని అన్నావని అంటే నేను అట్లా జోక్గా అన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత వంట చేసేంత మనకు ఉండదు, తిరిగిపోయేసరికి అయిపోతుంది. అందుకోసమే ప్రీ ప్లాన్డ్గా చేసుకొని వచ్చినాం అనమాట.
అందులో ఇంకొకటి ఏంటంటే చీకట్లో నుంచి నడుచు వచ్చినాడు
చీకటి ఎవరు
కిట్టిగాడు.
నేను నడుస్తుంటా వస్తా. మాకు భాష అన్న నాకు ఇంకేంది, పెద్ద గంట పెడతా అన్నారు భాష అన్న, ఇక మనమే కదా ఉండింది.
అదే వద్దు.
ఏందో
ఎవరున్నా అంత సన్నగెంటితో ఎవరన్నా పెట్టుకుంటారా?
ఏం అందుకే నేను పెడతా అని ఫిక్స్ అయినా కాబట్టి వేరే వాళ్ళు అయితే పెట్టడం రాలేదంటారు. భాష అన్న కాలుతో ఆ చెడ్డి కొంచెం అవుతాను.
మన కాదు భాష అన్న, నక్కలు తిన్నెలో పనిచేస్తాను ఆమె చెట్టమ్మ ఇంట్లో. ఆమె అన్నంలో స్పూన్ పెడతాది, ఇంత స్పూన్ కూడా కాదు చిన్నది, పప్పులో గంట పెడతాది.
నక్కలు తిన్నాను.
నక్కలు తినేలా చెట్టమ్మ బేదంచల్ల బండలు బండలు పడతాం కదా, గట్టి పాలు ఇస్తుంది, కాఫీ కాంచుతుంది, పెరుగు గట్టి పెరుగెత్తాది.
ఏం పని?
ఈ అన్నము కూరలు కానీ కొద్దిగా డ్యామేజ్ డ్యామేజ్ చేస్తుంది. ఆకులన్నీ కోటి గడుస్తున్నాయి మా అమ్మ నిద్రపోతుంటే.
అసలు టమాటా గిమాటా ఏం వేయలేదు భాష అన్న,
నీకపై నాకు
ఎందుకంటే మళ్ళీ అంత కారుతూ ఉంటుంది, సూప్ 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 లాగా ఉంటుంది.
ఇంకొక ముక్క పై చాలు అంతే. ఇంకా చాలు చాలు చాలు.
వేయలేదు భాష అన్న. కొద్ది కొద్దిగానే వేస్తా భాష అన్న నేను, ఎందుకంటే మిగిలితే మళ్ళీ నేనే తినొచ్చుగా. భాష అన్నకు బాగా సిగ్గు.
ఇది ఉన్నట్టు పెట్టు. కింద మొత్తం నీకు ఇద్దరు ఉన్నారు కూడా, ఇద్దరు ముగ్గురు.
చాలా తీసుకోండి.
అమ్మాయి అమ్మా తీసుకో.
తీసుకోవచ్చా? ఇదన్నా
రసం ఉన్నదే
రసం లేదు, పెరుగు ఒక్కటే ఉంది.
పెరుగుంది.
పెరుగు కూడా అందులో ఉంది కదా బండిలో.
నేను ఇస్తాలే.
అదే
నాకు ఏం చేసావన్నా నాకన్నా
రాబా లతమ్మ.
వానికి వారికి
బయటికి వచ్చి అందరం కూర్చొని తింటుంటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. లతమ్మ మాత్రము <clears throat> బండిలోంచి పెరుగు తీసుకురావడానికి అయితే పోయింది. అమ్మాయి అక్క చిన్నన్న ఈడ కూర్చొని తింటున్నారు, పిల్లలు ఇద్దరు పడుకున్నారు.
మా షన్న
భాష అన్న మాత్రం అటు హైట్లో కూర్చొని తింటున్నాడు. కొద్దిగా ఎండ ఉందన్నా కూడా నాకు ఈడ కన్వీనియంట్గా ఉంటుందని నేను లతమ్మ ఈడ తింటున్నాం. నేను చిన్నన్న తినేసినాం, భాష అన్న కూడా తిని కార్లో రెస్ట్ తీసుకుంటున్నాడు. లతమ్మ మాత్రం పాప ఇంతసేపు ఏడ్చింది కాబట్టి పాపను ఎత్తుకొని కూర్చుంది నేను తిన్నంతసేపు.
అమ్మాయి అక్క ఊరంతా.
అమ్మాయి అక్క ఊరంతా తిన్నా కూడా అమ్మాయి అక్క తింటానే ఉంది. మాతో మొదలు పెట్టిన అమ్మాయి అక్క
లతతో అయిపోయి చేసేటట్టుంది.
లతతో అయిపోయి చేసేటట్టు ఉందన్నమాట. ఎందుకంటే అందరు అయిపోయినాము, కడుక్కున్నాము. భాష అన్న అయితే ఆల్రెడీ ఆడ స్లీపింగ్లో ఉన్నాడు కార్లో. ఇగో అమ్మాయి అక్క మాత్రం కంపెనీ ఇస్తుంది, ఇంకా 10 మంది వచ్చినా కూడా వాళ్ళతో కంపెనీ ఇచ్చుకుంటూ తింటుంది. అంతేనా? ఇస్తా ఇస్తా అంట. చాలా అంటే చాలా బాగుంది. మన ఇంట్లో చేసుకున్నా కూడా ఇట్లాంటి ప్లేసులలోకి వచ్చి తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
వారం వారం వస్తున్నారు.
వారం వారం వస్తూ ఉంటారంట. ఈరోజు మాత్రం జనాలు లేరు, అది కూడా మాకు కొంచెం ప్లస్సే. కాకపోతే జనాలు ఎక్కువ ఉంటే ఇంకా బాగుండేది. మామూలుగా అయితే ఇక్కడ ఎప్పుడెప్పుడు ఉంటారు? శుక్రవారం, బేస్తవారం శుక్రవారం ఉంటారంట, చాలామంది ఉంటారంట.
బేస్తవారం శుక్రవారం
ఇక్కడ చూస్తున్నారు ఈ పొయ్యిలు ఇవన్నీ అవే అనమాట. ఇక్కడ వచ్చి
వండుకొని తినే ప్లేసే, వండుకొని తినేకే.
కోళ్ళు మేకలు అట్లా కోస్తూ అంటారు అనమాట. మా అమ్మ మాత్రం చూడండి, మా బంగారు రాజు. వీళ్ళు బజ్జున్నారు ఇంతసేపు, దొంగ పిల్లలు. దొంగ పిల్ల. గైపూస కొండ దగ్గర నుంచి అయితే గురప్ప కొండకైతే వచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి దాతలు, వీళ్ళందరూ దాతలే కదా చిన్న, ఎంతమంది ఉన్నారు చూడండి దాతలు, వీళ్ళందరూ దాతలే అనమాట.
అందరు దాతలే.
చాలా అంటే చాలా చల్లగా ఉంది గుళ్ళో, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చాలా విశాలంగా కూడా ఉంది. ఈడికి కూడా వచ్చినాము, దేవుని దర్శనం చేసుకున్నాము.
ఇక్కడ ఓం చూసినట్టుందో
ఏడు ఓం చూపిస్తా మీకు, దీపాలతోటి కదా అవన్నీ, దీపాలే కదా మొత్తం, దీపాలతోటి ఓం అంటే ఈ ఆకారంలో దీపాన్ని వెలిగిస్తారు అన్నట్టు చిన్న.
మొత్తం దీపాలే. ఓం దీపాలు వెలిగిస్తే ఓమాకారం కానొస్తుంది.
ఓం ఆకారం కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది.
పొయ్యిలు చూడు వండుకొని తినాలకి ఎట్లున్నాయో, ఒక్కొక్క రూమ్లో పొయ్యిలు.
ఏడా అవునవును, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వంట చేసుకోవడానికి సౌలభ్యంగా ఉండేటట్టు అన్ని లైన్గా పొయ్యిలే రూమ్లలో, అన్ని రూమ్లలో.
లేదు.
చాలా బాగుంది. ఏం నేను ఇక మా వాడికి నిద్ర వస్తుంది, ఇక బాగా తిరిగి తిరిగి అలసిపోయినాము.
పాపకు ఆకలి అవుతుంది.
పాపకేమో ఆకలేస్తుంది కాబట్టి ఇక వెళ్ళిపోదాము. మీ అందరికీ మాత్రం మా వీడియో నచ్చిందని అనుకుంటున్నా, ఎందుకంటే మేము ప్రతి ఒక్క చోటికి ఎక్కడికి వెళ్ళినా కూడా వీడియో అయితే చేసి పెడుతున్నాము. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. అమ్మ యొక్క గుడికి వచ్చి కూడా చెట్లు బాగా ఇష్టం కాబట్టి అమ్మాయిక చెట్లు తీసుకొని వస్తుంది ఇంత దూరం వచ్చినా కూడా. అదనమాట. చిన్నన్నకు అందరూ మంచి బ్లెస్సింగ్ ఇవ్వండి, ఏ ఆటంకాలు లేకుండా చిన్నన్న ఎంగేజ్మెంటు పెళ్ళి బాగా అయిపోవాలి, ఆ చిన్నన్న లైఫ్ బాగుండాలని ఆశీర్వదించండి. మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. అబ్బా లతమ్మ, అమ్మాయక్క.
మా అమ్మ చూడు బొట్టు పెడతాను ఎంత పెద్ద చేసిందో.
బొట్టు ఇట్లా అనేసింది. బొట్టు పెడతా అంటే ఆమె బిజీలో ఉంది కొమ్మలు ఎంచుకోవడంలోనే.